Hi hello, welcome to Maguva channel. Indraja అంటే తెలుగు ఆడియన్స్కి తెలియని వాళ్ళే లేదు. ఈ మధ్య ఇంద్రజ జబర్దస్త్ షోతో పాపులర్ అయిపోయింది. ఇంద్రజ తెలుగు మరియు మలయాళ సినిమాలతో నటి. ఈమె ఒక తెలుగు కుటుంబంలో కేరళలో పుట్టి మద్రాసులో పెరిగింది. ఈమె దాదాపు 80కి పైగా సినిమాల్లో నటించింది. కర్ణాటక సంగీత విద్వాంసుల కుటుంబంలో పుట్టిన ఇంద్రజ మంచి గాయని కూడా. నాట్యరంగంలో బాగా ఆరితేరింది. ఎస్వి కృష్ణారెడ్డి తీసిన యమలీలలో నటించారు. సినిమా విడుదలై పెద్ద విజయం సాధించింది. యమలీల తర్వాత ఇంద్రజ 2 సంవత్సరాల్లో 30కి పైగా సినిమాల్లో పనిచేశారు. గుణశేఖర్ తీసిన సొగసు చూడతరమా సినిమాలో ఇంద్రజ నటన పలువురు విమర్శకుల ప్రశంసలందుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాలకు స్వస్తి చెప్పిన ఇంద్రజ మరి సీరియళ్ల ద్వారా బుల్లితెర మీద నటిస్తున్నారు. 2014లో సినిమాలకు తిరిగి వచ్చారు. సుడిగాలి సుధీర్ హీరోగా నటించిన సాఫ్ట్వేర్ సుధీర్లో హీరో తల్లిగా నటించారు. ఆ తర్వాత అల్లుడు అదుర్స్లోనూ తల్లి పాత్రలో నటించారు. ప్రస్తుతం ఇంద్రజ తెలుగులో జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి పలు రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తున్నారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.